హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్లో మహిళల ఉచిత ఆర్టీసీ ప్రయాణం కోసం 1400 బస్సులను ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు ఏపీ రోడ్డు రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అయితే కడప నగరంలోని ఆర్టీసీ డిపోలో 17 నూతన బస్సులను ప్రారంభించిన రోడ్డు రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడారు. aosrtc చరిత్రలో ఇది స్వర్ణ యుగం అన్నారు. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో aosrtc నిర్వీర్యమైందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన 2 నెలల్లో ఆర్టీసీని గాడిలో పెట్టామని పేర్కొన్నారు. గత 5 సంవత్సరాలలో నిర్వీర్యమైన సంస్థలను గాడిలో పెట్టడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని ఆయన నొక్కి వక్కాణించారు. పింఛన్లు, రేషన్ పేదలకు ఎంత అవసరమో ఆర్టీసీ ప్రయాణం కూడా అంత అవసరమని, మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని ఆయన మరీ మరీ చెప్పారు. సో రోడ్డు రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరొక విషయాన్ని కూడా తెలియజేశాడు ఆయన. ప్రస్తుతానికి 400 బస్సులు సిద్ధంగా ఉన్నాయని, మరో 1000 బస్సులను తీసుకురావడం జరుగుతుందని చెప్పారు. చూడండి ఒకసారి సాధ్యాసాధ్యాలు ఏమిటి అన్నది ఒకసారి బేరీజు వేసుకుని ఈ ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తే బెటర్ అని అనుకుంటున్నారు చాలామంది. ఎందుకంటే తెలంగాణ, మిగతా రాష్ట్రాలు, కర్ణాటక అక్కడ ఏం జరుగుతుంది, ఏమిటి ప్రాబ్లమ్స్ ఏంటి, అవి చూసి చేస్తే బాగుంటుందని పలువురి అభిప్రాయం. మంత్రి గారు, thank you so much.